తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు తర్వాత నాయకుడు ఎవరు? ఈ మాటకు చటుక్కున వచ్చే సమాధానం nara lokesh. మొన్నటి వరకు ఒక లెక్క, తర్వాత మరో లెక్క అన్నట్టుంది లోకేష్ వ్యవహారం. పోయిన చోట వెతుక్కున్నారు లోకేష్. ఓడిపోయిన మంగళగిరిలోనే బంపర్ విక్టరీ సాధించారు. పార్టీలోనూ పట్టు సాధించారు. మరింత బలం పెంచుకుంటూ వస్తున్నారు. ఈ తరుణంలో భవిష్యత్లో పార్టీలో లోకేష్ కు పోటీ రాకుండా బలమైన పునాదులు వేసుకుంటున్నారు. ముఖ్యంగా నందమూరి కుటుంబం నుంచి అభ్యంతరాలు లేకుండా చూసుకుంటున్నారు. ఇప్పటికే నందమూరి బాలకృష్ణ నిత్యం తన వెంట ఉండేలా చేసుకున్నారు. తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు కుటుంబాన్ని సైతం తన వైపుకు తిప్పుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ అడ్డంకిగా రాకుండా ఉండేందుకు వారి సోదరి సుహాసిని పావుగా వాడుకోవాలని చూస్తున్నారు. Tdp కూటమిగా ఏపీలో అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యంత పటిష్టంగా ఉంది. అయితే చంద్రబాబు చూసేది వర్తమానాన్ని కాదు, భవిష్యత్తును. రానున్న మరో ఇరవై ఏళ్ల దాకా Tdp నాయకత్వానికి ఎలాంటి సవాళ్లు లేకుండా ఆయన ఇప్పటి నుంచే తగిన వ్యూహాలను రచిస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో nara lokesh భావి వారసుడిగా ఉన్నారు. ఆయనకు పోటీగా వచ్చేవారు ఎవరు అంటే సమకాలీనుడు అయిన జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే. జూనియర్ ఈ రోజుకు రాజకీయాల్లోకి రాకపోయినా రేపటి నాడు వచ్చే అవకాశాలుండొచ్చు. అందుకే ఆయన కుటుంబం నుంచి మరొకరిని పోటీకి తెస్తే ఖచ్చితంగా లెక్క సరిపోతుందని, తగిన చెక్ పడుతుందని చంద్రబాబు ఆలోచిస్తున్నారంటున్నారు. నందమూరి హరికృష్ణకు జూనియర్తో పాటు కళ్యాణ్ రామ్ ఏకైక కుమార్తె సుహాసిని ఉన్నారు. జూనియర్ కళ్యాణ్ రామ్ Tdp కి దూరంగా ఉంటున్నారు. జూనియర్ అయితే రాజకీయాలతో సంబంధం లేనట్లుగా ఉంటున్నారు. ఆయన సినిమాలు ఆయన చేసుకుంటున్నారు. ఇక కళ్యాణ్ రామ్ కూడా తమ్ముడితోనే ఉంటున్నారు. ఈ ఇద్దరూ కూడా ఒక్కటిగా ఉంటూ వస్తున్నారు. దీంతో నందమూరి సుహాసినికి ఛాన్స్ ఇస్తే హరికృష్ణ కుటుంబానికి న్యాయం చేసినట్లవుతుందని, అంతేకాదు తెలంగాణలో పార్టీ అభివృద్ధి చెందుతుందని కూడా చంద్రబాబు మాస్టర్ ప్లాన్ వేశారని అంటున్నారు. నందమూరి సుహాసినికి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వాలని బాబు ఆలోచిస్తున్నారన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఆమె చంద్రబాబుకు విధేయురాలుగా ఉంటూ తెలంగాణలోని పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారు. ఆమె రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూకట్పల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయినా పార్టీని విడవకుండా ఉంటున్నారు. దాంతో ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా ఆమెను రాజ్యసభకు పంపించడం ద్వారా జూనియర్ కి చెక్ పెట్టడంతో పాటు తెలంగాణలో పార్టీని డెవలప్ చేయవచ్చని కూడా బాబు ఆలోచిస్తున్నారంటున్నారు. ఇంకోవైపు చూస్తే నందమూరి కుటుంబంలో బాలయ్య ఒక్కరు మాత్రమే Tdp కి సంబంధించి చురుకుగా ఉన్నారు. ఆ తర్వాత తరంలో ఎవరూ లేరు. దాంతో సుహాసిని తీసుకొని రావడం ద్వారా నందమూరి నారా కుటుంబాలు రెండు ఫ్యూచర్లో మరింతగా కలిసి ముందుకు సాగేలా, Tdp లెగసీని పది కాలాల పాటు కాపాడేలా చూడాలన్నదే బాబు ఆలోచన అని అంటున్నారు. ఇక వైసీపీ రాజ్యసభ ఎంపీలు ముగ్గురు రాజీనామాలు చేయడంతో ఉప ఎన్నికలు అనివార్యంగా మారాయి. పదవుల కోసం ఎంతో మంది ఆశావాహులు సిద్ధంగా ఉన్నారు. దాంతో ఈ జాబితా కొండవీటి చాంతాడు మాదిరిగా పెరిగిపోతుంది. ఎవరికిచ్చినా మరొకరికి అది నిరాశగా మారుతుంది. దాంతో తెలివిగా ఆలోచించిన చంద్రబాబు నందమూరి కుటుంబానికి ప్రియారిటీ ఇవ్వాలని డిసైడ్ అయ్యారని అంటున్నారు. మొత్తానికి చూస్తే జూనియర్ ని టార్గెట్ చేసేలా సుహాసిని ఎంపిక చేశారని అంటున్నారు. అదే జరిగితే చంద్రబాబుకు నందమూరి కుటుంబం మరింత సపోర్ట్ గా నిలవడం ఖాయం.